అయితే ఏం జరిగిందంటే, ఇది గద్వాల్లో జరిగింది. ఒక శిష్యురాలికి ఏమైంది అంటే రక్తము పోతూ ఉంది. స్త్రీలకు కొందరికి ఏదైతే ఉందో ఈ ఋతువు ఉంది కదా, అది నిలిచే సమయం వస్తుంది. నిలిచే సమయం కానీ లేకపోతే గర్భములో ఏదైనా వ్రణముగాన ఉన్నట్లయితే కూడా రక్తస్రావం మొదలవుతుంది. ఆ వ్రణము మాంతే కానీ ఈ రక్తస్రావము తగ్గదు. అయితే ఇద్దరకు జరిగింది. ఏమి జరిగిందంటే ఒట్టి మందులు లేకుండగా తీర్థం పెట్టడం వల్ల జరిగింది. ఇది ఎక్కడంటే చెర్లపల్లి అనేటటువంటి ఒక గ్రామంలో జరిగిన సంఘటన. ఈ రెండు కూడా ఒకే గ్రామంలో జరిగినాయి. వాడు మన శిష్యుడు కాదు, శిష్యుడు వెంట రావడం జరిగింది. సమీపంలో ఉన్నటువంటిది తిప్పడంపల్లె. ఆ తిప్పడంపల్లెకి వీడు వచ్చినాడు. మా శిష్యుడు వస్తే వానంట వీడు బాధితుడు వచ్చినాడు. బాధితుడు వచ్చి ఎట్లనైనా నా భార్యను మీరు రక్షించాలి, కాపాడాలి. ఏమైందిరా నీ భార్య కంటే ఆమెకి రక్తం అదే పోతూ ఉంది. ఆమె ముసలిది కాదు, మంచి ప్రాయస్తురాలు, రక్తం అదే పోతూ ఉంది. ఈ అసలు ఆమె స్పృహ కోల్పోయింది, గుడ్డలు మార్చుకోలేని పరిస్థితిలో ఉంది. మీరే నా భార్యను కాపాడాలంట. ఎట్లా కాపాడాలి, ఏం కదా? వాడు అయ్యా అతడు ఏమో అడగడానికి వచ్చినాడు మిమ్మల్ని అంటే, ఏమైనా గురుపుత్రుడేమో, వారికి ఏమైనా సందేహాలు ఉన్నవేమో, అడగడానికి వచ్చినాడేమో, మంచిది ఏమయ్యా అని నేను అన్నాను. అంటే ఇది చెప్తున్నాడు వాడు. ఇదేం కథరా అని, నీవు డాక్టర్ దగ్గరికి పోయినావంటే పోయినాను, మళ్ళీ మందులు తెచ్చుకున్నాను, ఇచ్చినాను, తగ్గడం లేదు. అయితే నేను తగ్గకుండా వస్తుందంటే ఏమైనా లోన పుండుగిండ అయిందో ఏం కథనో, నీవు అసలు ఎక్స్రే తీయించినావంటే లేదు. అంటే వెంటనే తీసుకుపోయి ఎక్స్రే తీయించు తీయించు, ఆ సరైన మందులు ఇస్తారు, అది వాడండి తక్కువవుతుంది అన్నారు. సరే అని తీసుకుపోయినారు, మందులు వాడినారు, తగ్గలేదు. మళ్ళీ ఉరుక్కుంటూ వచ్చినాడు గద్వాలకి. వచ్చి నా భార్య ఇంకా బతకదు, మీరే కాపాడాలంట. ఇదేం కథరా నాయన, డాక్టర్ల చేత కాలేదు, నేను కాపాడాలంట. నేనేమిటి అసలు, నేను జాదుగారిని కాదు, ఏమి కాదు. ఈ కేసు నాకు ఇటువంటి కేసులు నా దగ్గరికి రాలేదు, ఏం చేయాలబ్బా అని చెప్పనని సరే అని మా శిష్యునికి చెప్పినాను, నువ్వు ఉదయం స్నానం చేయి, స్నానం చేసి ఫలాని వారి ఆరోగ్యం కొరకు నేను ఈ జపం చేస్తున్నానని జపం చెయ్యి. చేసి ఏం చెయ్యి అంటే ఆ ఒక కలశంలో నీళ్లు తెచ్చుకొని జపం చేసిన తర్వాత ఆ కలశోదకాన్ని నీవు చూచు అని మంత్రించి మూడు సార్లు. మంత్రించిన తర్వాత ఆ ఆమెని పిలుచుకొచ్చి ఆమెకు ఈ నీళ్లు త్రాపి. ఇట్లా రోజు చేయి, నలభై రోజులు చేయమని. అయితే ఇక వీడు రెండు మూడు రోజులు చేసే వరకు ఆమెకు సెటరేట్ అయిపోయింది, తగ్గిపోయింది, మందు లేదు మాకు లేదు, తగ్గిపోయింది. అయితే నలభై రోజులు చెప్పే వరకు నలభై రోజులు వచ్చేసి ఇక తర్వాత మళ్ళీ వచ్చే పని నలభై రోజులైన తర్వాత వాడు చాలా ఎత్తార ఎత్తార మనసు భర్త, ఆమె భర్త వాడు వచ్చాడు. వచ్చే వరకు వాడిని చూస్తాను కల్లా వీడు మళ్ళీ వచ్చే కదబ్బా, నా భార్యని ఎట్లనన్నా ఎబ్బో వీడేమో నన్నేం వదులుతట్లేడు అని చెప్పారని వాడి అంగళం బయటకు వచ్చింది. ఇటు చూసి ఎబ్బో వీడు మళ్ళీ వచ్చే కదబ్బా అని మనసంగా పోయి రూమ్లో కూర్చుంటుంది. నాకు అట్లా అనిపించింది. మళ్ళా ఉన్న విషయం చెప్పుకోవాలి అని లోన పోయి కూర్చుంటాకల్లా అతడు వచ్చా, తర్వాత అతని వెనుక భార్య వచ్చా, తర్వాత మా శిష్యుడు. ఈమె వచ్చే వరకే ఎంత ఒక ఆమెను పెట్టుకొని వస్తారు కదా, ఈమె భార్యనే ఉంది అనుకుంటే అనుకున్న తర్వాత చూస్తే ముఖం చూస్తే కళకళలాడుతుంది, అమ్మా బతికిందిరా నాయన. లేకపోతే వాడు ఏం చేస్తాడంటే కాళ్ళు గట్టిగా పట్టుకుంటాడు, ఏడుస్తాడు, ఏం చేయాలి మళ్ళీ. సరే వచ్చిన తర్వాత ఏమైంది చూసే వరకు బాగుంది, ఏమై ఏమయ్యా అంటే బాగుంది. మళ్ళీ నెలకు అయింది, మళ్ళీ అట్లనే అయిందంటే లేదు. నలభై రోజులు చెప్పినా కదా అది నిలిచిపోయింది. నెల అయిన తర్వాత కావడము, ఆ తర్వాత మళ్ళీ మామూలుగా ఎన్ని రోజులు అవుతుందో కావడము, తర్వాత నిలిచిపోవడం జరిగింది. మీ యొక్క అనుగ్రహం వలన మా భార్య ఆరోగ్యవంతురాలైంది. అయ్యా ఆమె పోయింటే నాకు బతుకు తెరువే లేకుంటే, వండి పెట్టేది లేకుంటుండే, ఏం చేసేది లేకుంటుండే, నేను లేవిడి లేచిపోతుంటే నా సంసారం అని అంటే, అంతపూర్వం ఒక సంటి పిల్లగాడు ఉంటేనే కథను. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ ఒక పిల్లవాడిని తీసుకొని వచ్చి కాళ్ళ మీద వేసిరి. అయితే ఇది బాగైనందుకు కొరకు ఈ ఈ యొక్క నీరు పెడితేనే ఆరోగ్యం బాగా. ఇది ఏం పెట్టినాడు గురువు, ఏదో చెప్పినాడు, ఆ చెప్పిన దాన్ని మంత్రించి మాకు పెట్టినాడు. మేము ఆ మంత్రం తెలుసుకుంటే ఎంత బాగుంటుంది, మోక్షం గీక్షం కాదు వాళ్ళకి అని వచ్చి అయ్యా మాకు కూడా అనుగ్రహం చేయండి అంటే, సరేలేవయ్యా రాపో, పౌర్ణమికి రాపో అని చెప్పినని పౌర్ణమికి వచ్చిన తర్వాత మంత్రోపదేశం చేయడం జరిగింది. తర్వాత ఇది అయి జరిగిన తర్వాత చాలా రోజులకు మా మొత్తం మా సొంత శిష్యురాలే వచ్చేసింది. నాకు చెప్పలేదు ఈ సంగతి. అయినా కూర్చో అని కూర్చేశాను. స్కూల్ నుంచి వచ్చినాను, వస్తే కూర్చో అంటే కూర్చోమంటే ఇంక కూర్చోవాలి, కూర్చేసి కూర్చోమంటే ఇంక కూర్చోవాలన్నా వద్దా? కూర్చున్నాను. కూర్చే వరకు ఇంకా ఇంట్లో నుంచి స్తంభాన్ని తీసుకొచ్చా. ఆ కొళాయి వస్తుంటే మా ఇంటికి అప్పుడు మా ఇంటి పక్కన ఒక కొళాయి పబ్లిక్ ట్యాప్ ఉండేది, అది ఎప్పటికి నీళ్ళు వచ్చేది, ఇప్పుడు రావడం లేదనుకో, అప్పుడు వచ్చేది. ఆ నీళ్లు పట్టుకొని వచ్చా, అది కృష్ణా నీళ్లు పట్టుకొచ్చా. వచ్చి తర్వాత కుంకుమ పసుపు అక్షంతలు ఇవన్నీ తీసుకొచ్చి, ఉద్బత్తీలు తీసుకొచ్చి, టెంకాయ వల్ల తీసుకుని వచ్చేటప్పుడే కూర్చోబెట్టి పాదాలని పూజ చేసి పాదాలు కడిగి చేసి ఆ స్తంభాన్ని అట్లనే పెట్టా. ఆ తర్వాత సరే టెంకాయ కడు మంగళారతి దాటి ఇచ్చి దండాగిండ ఇవాళ వేసి చేసేది. తర్వాత ఏమో అయిపోయినా అంటే అయిపోయినా ఆయన అంటే నేను భోంచేస్తున్నా అంటే మళ్ళీ, ఎందుకంటే పర్మిషన్ తీసుకోవాలి, పూజ చేస్తుంటే నేను లేచిపోవడానికి ఆడొస్తుంది. గురువు అయినా కూడా శిష్యునికి మళ్ళీ వాళ్ళు చేసే పరిచర్యలను కాదనడానికి రాదు, వాళ్ళు భక్తి విశ్వాసాలతో చేస్తారు కాబట్టి మంచిది అని అనవలసి వచ్చింది. సరే చేసిన తర్వాత ఆయన ఒక సంగతి నాయన ఏమ్మా అంటే నాకు రక్తం పోతుంది నాయన, ఎన్ని రోజులు అంటే పదహైదు దినాల ఇంకా తాగనే లేదు. మళ్ళీ ఏమ్మా ఏమైనా మంత్రాలు వేసుకుంటే మందులు తెచ్చుకొని మాత్రలు వేసుకుంటే అంటే లేదు నాయన అందుకొరకే మీ దగ్గరకు వచ్చినంటే సరే అని ఒక కాగితం తీసుకొని, నాకు కొంచెం వైద్యం తెలియడం చేత అసలు నేను ఆర్ఎంపీని, రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీషనర్, నాకు సర్టిఫికెట్ కూడా ఉంది గవర్నమెంట్. ఎందుకంటే నేను ఆయుర్వేదంలో భిషక్కుని, ఆ ఢిల్లీది పరీక్ష రాసి పాస్ అయ్యి తర్వాత తద్వారా సర్టిఫికెట్ తీసుకున్నది. అది వైద్యం చేయాలని కాదు, మన్ను కాదు, సరే అది వేరే విషయం. మా స్నేహితుడు ఒకడు అనువంశిక వైద్యుడు, అంటే వంశపారంపర్య వైద్యులు వాళ్ళు. వాడు ఏమిటంటే ఆ దానిపైనే వాళ్ళకి ఇచ్చినారు సర్టిఫికెట్. అయితే ఏదైనా సర్టిఫికెట్ బాగా ఉంటే బాగా అని ఏం చేస్తాడంటే ఇన్ని బండెడు పుస్తకాలు తెచ్చి నా ముందరేస్తాడు. ఏమిటిరా అంటే నేను పరీక్ష రాయాలనుకుంటుండా, నువ్వు చదివి నాకు చెప్పాలి, నేను రాత్రి రాత్రి వస్తాను. మరి నీవు పరీక్ష రాస్తే నేను చదవాలి ఎందుకన్నా, ఇది పిల్లలతోనే నాకు తలనొప్పి లేస్తుంటుంది, మళ్ళీ ఇదేం కదా అంటే అవును నీకు తలనొప్పి లేస్తుందని నాకు తెలుసు, నీకు కూడా నేను ఫీజు కట్టినా పరీక్ష రాయడానికి. మరి నీ కథ వీలా నేనేం చేస్తే పరీక్ష, మళ్ళీ పరీక్ష నువ్వు పరీక్ష కట్టుకుంటే నీవు కట్టుకుంటేనే నువ్వు చదువుతావు, అందుకొరకు నీవు చదవాలని ఆ సబ్జెక్ట్ అనేది నాకు చెప్పాలని నేను ఫీజు కట్టినాను. ఎబ్బో ఇదేం తలకాయ నొప్పి అని వాడు రాకపోర్వమే అన్నీ చదవాలి, వాడు వచ్చినాక చెప్పుకుంటా పోవాలి. ఇట్లా రెండు రకాలు నాకు. మొత్తానికి పరీక్ష రాస్తే అట్ ఏ టైం నేను పాస్ అయితే ఆయన రెండోసారి పాస్ అయ్యాడు.
ఎందుకంటే నాకు రెండు పనులు కదా, నేను చదువుకోవడం మళ్ళీ ఆయనకి చెప్పడం, వాడు వినడం అంతే, చదివేదిలే వాడు, అది కథ. అట్లా పరీక్షలు పాస్ అయ్యి ఫస్ట్ పార్ట్ పాస్ అయితే తర్వాత సెకండ్ పార్ట్ మళ్ళీ ఎప్పుడో కట్టుకొని పాస్ అయ్యి చివరికి పాస్ అయిన తర్వాత మళ్ళీ అతడు రెండు సార్లు అతడే ఫీజు కట్టినాడు. ఆ తర్వాత మళ్ళీ ఏమైందంటే మళ్ళీ నువ్వు పాస్ అయితే కదా సర్టిఫికెట్ తెచ్చుకో అని దానికి ఫీజు ఉంటుంది కదా, ఆ ఫీజు కూడా ఇచ్చినాడు. పోయి తెచ్చుకుపోయి హైదరాబాద్ పోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది, దానికి ఫీజు ఉంటుంది, ఏమో అడుగు, అడిగేదైతే ఉందో అది పోస్ట్ ఆఫీసులో దేంట్లో కట్టమంటారు, కట్టి అది తీసుకుపోయి వాళ్ళకి ఇస్తే ఈ సర్టిఫికెట్ వాళ్ళు ఇస్తే వాళ్ళు నీకు సర్టిఫికెట్ ఇస్తారు అంటే సరే అబ్బా అని పోతే ఇచ్చిరి. ఇది అసలు ఆర్ఎంపీ సర్టిఫికెట్. ఆర్ఎంపీది కదా, మళ్ళీ వైద్యం తెలుసు నాకు కొంత. ఎప్పటికీ ఆయన దగ్గర పోయి కూర్చుంటుంటే కూర్చోవడం వల్ల ఆయన ఏం లేదు, ఒక పరిశీలన చేస్తుంటారు, ఏమిస్తున్నాడు, ఏం కథ, ఏ రోగానికి ఏమిస్తున్నాడు, ఏం మాత్రలు ఇస్తున్నాడు, ఏ ఇంజక్షన్ ఇస్తున్నాడు. అంటే ఇక్కడ ఆయుర్వేద వైద్యం తెలుసు, అటు మన సూదులు పొడిచేది కూడా తెలుసు అన్నమాట. అది అందుకొరకు ఏవో మందులు తెలిస్తే తెలిసిన కాడికి రాస్తుంది. సరే అని తీసుకొని పోయా. తీసుకొని పోయిన తర్వాత సరే మందులు వాడుతుందిలే అని అనుకుంటే వారానికో పది రోజులకో మళ్ళీ ఆ గ్రామస్తులు నన్ను పిలిస్తే వెళ్ళడం జరిగింది. జరిగితే ఇది ఎందుకు జరుపుతున్నా అంటే చూడండి ఉండే విషయం. వెళ్ళిన తర్వాత ఆమె వచ్చింది, వచ్చి నమస్కారం చేస్తే ఏమ్మా నీ ఆరోగ్యం బాగుందే అని అడుగుతాం కదా, అడిగితే బాగుంది. ఏమ్మా మాత్రలు తెచ్చి వాడితివే లేక డాక్టర్ దగ్గర పోయి మందులు తెచ్చుకుంటివే అని అడిగితే, లేదు నాయన ఏం మందులు తెచ్చుకోలేదు. ఇదేం కదా, ఏం మందులు తెచ్చుకోలేదు కానీ మళ్ళీ తక్కువైందమ్మా అంటే తక్కువైంది నాయన. ఎట్లా తక్కువ అమ్మా అని అడగాల్సి వస్తుంది కదా, అడిగింది. ఏం లేదు నాయన, మీకు చెప్పు, నీకు మీతో దాచుకునేది ఏముంది, ఆ రోజు వచ్చి మీ పాదాలు కడుగుతుంది కదా అంటే అమ్మ కడుగుతుంది. ఆ నీళ్ళని నేను అట్లనే పెట్టుకొని సీసాలా పోసుకొని ఇంటికి తెచ్చుకుంటే రోజు ఆ నీళ్ళని పొద్దున సాయంత్రం తాగితే తక్కువైన ఆయన. ఏమి నీళ్ళని తాగింది? దుమ్ము కాళ్ళ నీళ్లు తాగింది. మళ్ళీ ఏమి ఆమె వ్యాధి నివారణ అయిందే కాలేదా? అయింది. ఇది ఒకసారి కృష్ణునికి తలనొప్పి లేసిందట. తలనొప్పి లేస్తే పొరలాడుతున్నాడట, నెత్తిని కొట్టుకుంటున్నాడట.
అంటే ఉద్ధవుడు వచ్చినాడట. డాక్టర్లు వచ్చి మందిస్తే కూడా తగ్గడం లేదు, తలని బాదుకుంటున్నాడట. అయ్యా ఏమిటి ఉపచారం, ఏం చేయాలో చెప్పు అంటే భక్తుల పాదధూళి కావాలి, అది తుడుచుకుంటే తక్కువైతుంది నాకే అన్నాడట. అంటే ఎవరమ్మా భక్తులు? రుక్మిణి అమ్మగారు నీకంటే భక్తురాలు ఎవరున్నారు? పాదధూళి, అయ్యో అపచారం అపచారం, నా భర్తకి నా పాదధూళిని ఇస్తున్నాడు, ఇయ్యలేదు. ఇంకెవరున్నారమ్మా భక్తులు అని ఇతడు ఉండేది ద్వారకా నగరం అయితే మొదలు ఆడ పెరిగి పెద్దగైనాడు ఎక్కడ? యశోద ఉండే గ్రామం ఏంటది? రేపల్లెకి పరిగెత్తిపోయినాడు. పరిగెత్తి అయితే ఆడ అందరు కృష్ణ భక్తులు కదా, ఇట్లా తలనొప్పి వచ్చిందమ్మా భక్తులకి పాదధూళి కావాలి అట్లనా తీసుకో తీసుకో అట్లని చెప్పాను అందరూ. ఆ ఒక బట్ట పరిచి దాంట్లో అందరు ఇట్లా వేసినారు. వాళ్ళదల్లా ఆలోచన చేయలేదు, నా కృష్ణుడికి తలనొప్పి తగ్గితే చాలు, నా పాద ధూళిని కృష్ణుడికి ఇస్తున్నా నాకేం పాపం వస్తుంది అని ఆలోచన చేయలేదట. వరుసంగా తీసుకోవాలంటే సరే అని తీసుకు వచ్చి ఇస్తే అది వచ్చిన తర్వాత ఆ ధూళిని తీసుకుని ఇట్లా హాయిగా రాసుకుంటే ప్రశాంతంగా నిద్ర వచ్చిందట. ఆ నిద్రలో ఆ తలనొప్పి మాయమైందట. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. కానీ మా గద్వాల సంస్థానాధీశులు వాళ్లకు కార్తీక మాసములో మాఘమాసములో ఈ యొక్క పండితులకు వేదశాస్త్రాలు చదివినటువంటి వారికి మొదలైన వారికి వీళ్ళు సంభావనలు ఇచ్చేవారు, మర్యాద చేసేవారు. అయితే ఆ దేవాలయంలో ఆ దేవుని చుట్టూ ఇట్లా తిరిగి దేవాలయం తిరిగి వచ్చి ఆ సంభావన తీసుకొని బయటికి వెళ్ళిపోవాలి. ఇట్లా అట్లా వచ్చి ఆ ద్వారం నుంచి అట్లా అట్లా వచ్చి అట్లా తిరిగి ఇంకో ఇక్కడ ఏదో ద్వారం ఉంటే ఈ ద్వారంలో వెళ్ళిపోవాలి. దాంట్లో ప్రవేశం అట్లా మధ్యన గుడి, ఆ గుడి చుట్టూ తిరగాలి, ఇట్లా రావాలి, ఇట్లా వచ్చి ఈడ వచ్చి ఆడ ఇచ్చేవాడి దగ్గర డబ్బులు తీసుకొని బయటికి వెళ్ళిపోవాలి. అయితే వీళ్ళు తిరిగి వచ్చే చోట తెల్లని గుడ్డ పరిచేవాళ్ళు, వాళ్ళు నడక నడిచే దాంట్లో తెల్లని గుడ్డ పరిచితే చెప్పులు గిప్పులు తొడుకొని పోరాదు, పాదాలతోనే పోవాలి. పోయిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళిపోతారు కదా, అంతా అయిపోయిన తర్వాత వాటిని అన్నిటినీ ఎదిరియకూడదు, ఇటనే దగ్గరికి తీసుకురావాలి. తీసుకొని వస్తే ధూళంతా సెంటర్కి వస్తుంది. సెంటర్కి వస్తే దాన్ని భరిణలో నింపుకునేవాళ్ళట. భరిణలో నింపుకొని తీసుకుపోయి ఇస్తే ఆ సంస్థానాధీశులు మహారాణి వాళ్ళు ఏదైతే ఉందో ఆ ధూళిని రోజు ఈ శిరస్సు పైన వేసుకునేవాళ్ళట. భక్తుల పాదధూళిని గద్వాల సంస్థానాధీశులు శిరస్సున ధరించేవారట.
అంటే ఆ ధూళిలో పవిత్రత ఉంది అని. కొన్ని చోట్ల గురువుగారు పోతే ఇంట్లోకి తీసుకుపోయి ఏం చేస్తారంటే కూర్చోబెట్టి పీట వేసి స్తంభాన్ని వేసి పాదాలు కడుగుతారు. మరికొందరు ఏం చేస్తారంటే గురువు గారిని బయటనే నిలబెట్టి కాళ్ళు కడిగి రాయుడు స్వామిని లోపల తీసుకుపోయి ఆడ కూర్చేసి తర్వాత పాదాలు కడుగుతారు. అది చేస్తే ఏమైంది? పాదధూళి పాయాకండి బయటికి. పాదధూళి పోయితే దానికి లేదు, శక్తి లేదు. అందుకొరకు బయట నిలబెట్టకుండా లోనికి తీసుకొచ్చి కడగాలి. ఆ జలాన్ని ప్రోక్షించుకోవాలి, ఆ జలాన్ని త్రాగాలి. పిబేత్ అంటే త్రాగాలి. ఇట్లా త్రాగే వాళ్ళు ఉన్నారా అని అంటే ఉన్నారు, రాయలసీమలో ఉన్నారు. రాయలసీమలో అటువంటి వాళ్ళు ఉన్నారు. పాదాలు కడిగిన తర్వాత వాడు ఒక చుక్క నీరు కూడా వాడు కిందికి ఒలకరివాడు. ఉపదేశం తీసుకునేటప్పుడు ఆ స్తంభాన్ని నోటి పట్ నోటికి పట్టేస్తాడు, ఒక చుక్క కూడా మిగిలేయకుండా తాగేస్తాడు. ఉపదేశం చేసేటప్పుడు పాదాలు కడుగుతాడు. ఆ తర్వాత పూజ చేసిన తర్వాత జిడ్డు గిడ్డు అది మయం ఉంటుందని చివరికి కడుగుతాడు. చివరికి కడిగిన నీళ్లు చల్లుతాడంటే అది కూడా చల్లడు వాడు, అది కూడా పట్టిస్తాడు. ఉన్నారు, మొత్తం తాగేస్తాడు. ఆ రాయలసీమ వాళ్ళు నా దగ్గరికి రావడం వల్ల నాకు తెలుసు. అంటే గురు పాద తీర్థంబు గ్రోలక గలుగునే జ్ఞాన విజ్ఞాన యోగానుభవము అని ఉంది. జ్ఞానము కానీ విజ్ఞానము కానీ యోగము కానీ అనుభవము కానీ కలగాలంటే గురుపాద తీర్థం త్రాగాలని చెప్పనను ఉంది. అందుకొరకే అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు పాదోదకం పిబేత్, గురు పాదోదకాలని త్రాగాలని చెప్పను ఉంది.